ప్రైజ్ the lord అండి. మత్తయి సువార్త ఐదో అధ్యాయం నాలుగెనిమిదో వచనం. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణుగా ఉండెదరు. మన తండ్రి పరిపూర్ణుడు. మనం ఎప్పుడు పరిపూర్ణులుగా ఉండేదమంటే మన శత్రువును కూడా మనం ప్రేమించాలి. మనల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేయాలి. అప్పుడు మనకు ఫలం కలుగుతుంది. యేసయ్య సిలువలో వీరేం చేయుచున్నారో వీరికి తెలియదు గనుక వీరిని క్షమించండి అయ్యా అని పలికాడు. ఏబు కూడా శ్రమ కలిగినప్పుడు తన స్నేహితులు తన గురించి ఏదో ఒక విషయంలో నీది ఏమైనా తప్పు ఉంటుంది, అందుకే నీకు ఈ, ఈ విధమైన వ్యాధి వచ్చింది అని పలికినప్పుడు ఏబు వారిని కూడా క్షమించి వారి కోసం ప్రార్థించగా రెండింతల ఆశీర్వాదం పొందుకుంటాడు. అపోస్తుల కార్యం ఏడవ అధ్యాయంలో స్టెఫెన్ను రాళ్లతో కొట్టి చంపుతున్నప్పుడు మోకాల్లోని ప్రభువా, వారి మీద ఈ పాపం మో మోపకుమని గొప్ప శబ్దంతో పలికాడు. మీరు అన్యజనులుగా సుంకర్లుగా ఉండకూడదని ప్రభు చెప్తున్నాడు. వారు వారిని ప్రేమించే వారినే ప్రేమిస్తున్నారు. మీరు సంఘంలో మీ సహోదరులకు మాత్రమే వందనాలు చేయక మీరు శత్రువుగా భావించే వారి కూడా వందనాలు చేయండి. ఈ వాక్యం వింటున్న మీ జీవితంలో మీరెవరినైనా క్షమించకుంటే ప్రభు మీకు వాడి వారిని గుర్తు చేస్తుంటే క్షమించండి. పరలోక ప్రార్థనలో ఇలా ఉంది, మా రుణస్తులు మేము క్షమించున్న ప్రకారం మా రుణం క్షమించండి అని. ఈ ఛానల్ ఎంతోమంది చూస్తున్నారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. God bless you all.